దేశంలోనే మొదటి ప్రతిష్టాత్మక ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టు తుది అలైన్మెంట్ ఖరారైంది. 392 కిలోమీటర్ల పొడవున రాష్ట్రంలోని 8 జిల్లాలు, 14 మండలాలను కలుపుతూ చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే సూత్రప్రాయంగా నిర్ణయించింది. మొత్తం నిర్మాణానికి 12,070 కోట్లు అవుతాయని అంచనా ఉండగా రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా రింగ్ రైలు ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. ఈ ప్రాజెక్టుతో రవాణా సేవల్లో మల్టీ మోడల్ కనెక్టివిటీ పెరగనుండగా కాలుష్య ఉద్గారాలు తగ్గనున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ నుండి అందిస్తారు.
మొట్టమొదటి ఇక ఔటర్ రింగ్ రైలుకు సంబంధించినటువంటి ప్రాజెక్టు తెలంగాణలో పట్టాలెక్కనుంది. 12,070 కోట్ల రూపాయల నిధులతో ఇక దక్షిణ మధ్య రైల్వే ఇప్పటికే ఫైనల్ అలైన్మెంట్ ఖరారు చేయడమే కాకుండా హైదరాబాద్కు సమీపంలో ఉన్నటువంటి ఓఆర్ఆర్కు అవతల వైపు నుంచి RRR నిర్మాణం అవుతున్న ప్రదేశానికి 2 నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాజెక్ట్ని పూర్తి స్థాయిలో నిర్మించేందుకు ఇప్పటికే డిపిఆర్ సిద్ధం చేస్తూ దక్షిణ మధ్య రైల్వే శాఖకు ఇక డిపిఆర్లను పంపే పనిలో అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక దేశం మొత్తం కూడా ప్రతిష్టాత్మకంగా ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టు వైపుకైతే చూస్తుందని చెప్పొచ్చు. మొత్తం హైదరాబాద్కు సరౌండింగ్లో 50 కిలోమీటర్ల దూరం నివిడితో కూడా 392 కిలోమీటర్ల పొడవున రాష్ట్రంలో ఉన్నటువంటి 8 జిల్లాలు 14 మండలాలను కలుపుతూ చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే సూత్రప్రాయంగా నిర్ణయించినటువంటి ఈ ప్రాజెక్టు మొత్తం 12,070 కోట్లు ఖర్చు అవుతాయని చెప్పి అంచనా ఉండగా రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా రింగ్ రైల్ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. ఈ ప్రాజెక్టు రవాణా సేవల్లో మల్టీ మోడల్ కనెక్టివిటీ పెరగనుండగా కాలుష్య ఉద్గారాలు కూడా తగ్గే అవకాశం ఉంది. రాష్ట్ర అభివృద్ధిలో గేమ్ చేంజర్గా ఈ ప్రాజెక్టు నిలబోతుందంటూ కూడా ఇప్పటికే నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. ప్రాంతీయ వలయ రహదారి నిర్మాణానికి కసరత్తులు ఓవైపు జరుగుతుంటే ఇక ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టు తుది అలైన్మెంట్ సైతం ఖరారైంది. మొత్తం 8 జిల్లాల పరిధిలో 14 మండలాలను కలుపుతూ 12,070 కోట్లతో ఇక నడవనున్నటువంటి ఈ రైలు పట్టాలకు సంబంధించిన మొత్తం కూడా మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్, నల్గొండ, యాదాద్రి భువనగిరి జిల్లాలతో పాటు సిద్దిపేట జిల్లాల పరిధిలో ఈ రైలు రింగ్ మార్గం అయితే రానుంది. ఇప్పటికే ఈ మార్గంలో ఆలేరు, వలిగొండ, గుల్లగూడ, ముసాయిపేట, గజ్వేల్ మీదుగా ఔటర్ రింగ్ రైల్ అలైన్మెంట్ కూడా ఖరారైతే చేశారు. ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టు తుది సర్వేకు 2 ఏళ్ల కిందటనే రైల్వే శాఖ ఆమోదం అయితే తెలిపింది. కానీ మొదటగా 508 కిలోమీటర్లు నిర్మించాలని చెప్పి తలపెట్టారు. అయితే రెండో దశలో 511 కిలోమీటర్లకు ఫైనల్ చేశారు. అయినప్పటికీ కూడా 2 సంవత్సరాల నుంచి రైల్వే శాఖ, అదేవిధంగా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు గనుల మంత్రి కిషన్ రెడ్డి కూడా మొత్తం దీనిపై పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ కూడా చేయించారు. ఆ తర్వాత తుది దశలో 392 కిలోమీటర్లుగా హైదరాబాద్కు రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా కూడా ఈ రైల్వే రింగ్ ప్రాజెక్ట్ని చేపట్టాలని చెప్పి కూడా ఫైనల్ ఖరారుగా అయితే 392 కిలోమీటర్ల ప్రాజెక్టు అలైన్మెంట్ని ఫైనల్ చేశారు. ఇక ఇది కనుక పూర్తయితే సమీపంలో ఉన్నటువంటి జిల్లాలకు దూరం తగ్గడమే కాకుండా అభివృద్ధికి నోచుకుంటాయని చెప్పి కూడా ఇప్పటివరకు అయితే అంచనాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ చుట్టూ 361 కిలోమీటర్ల మేర ప్రస్తుతం RRR రానుంది. దానికి 5 కిలోమీటర్ల దూరంలో వచ్చేలా ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ని అయితే ఇప్పటివరకు ఖరారు చేశారు. కొన్ని చోట్ల మాత్రం 11 కిలోమీటర్ల దూరంలో ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టు రానుంది. ఓవరాల్గా ఇక రైల్ ఓవర్ రైల్ సంబంధించి ROR వంతెనలు కూడా 6 చోట్ల నిర్మించే విధంగా కూడా, అంటే కొన్ని చోట్ల ఫారెస్ట్లు ఉన్నాయి 392 కిలోమీటర్ల పరిధిలో, మరికొన్ని చోట్ల మూసీ నది 2 నుంచి 3 కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉండడంతో ఇక ముసాయిపేట, గుల్లగూడ, బూరుగుల, వలిగొండతో పాటు వంగపల్లి, గజ్వేల్లో ROR ప్రాంతాలుగా కూడా ఇప్పటికే ప్రతిపాదించి అక్కడ బ్రిడ్జిలు కట్టి రైలు పట్టాల పైనుంచి మరొక బ్రిడ్జి నిర్మించి ఆ బ్రిడ్జి పైనుంచి రైళ్లని పంపించే దిశగా కూడా రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టుకి అయితే ఇక వేగవంతమైన పనులు వేగం చేసే దిశగా చర్యలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇక RRRకు రింగ్ రైల్ మార్గాన్ని దగ్గరలోకి తీసుకురావడంతో రైలు మార్గంతో పాటు రవాణా ఆధారిత అభివృద్ధి కూడా జోరందుకుంటుందని చెప్పి నిపుణులు అయితే విశ్లేషిస్తున్న పరిస్థితి ఉంది. హైదరాబాద్కు బస్సులు, మెట్రో రైలు వంటి రవాణా సేవలతో పాటు మల్టీ మోడల్ కనెక్టివిటీని కూడా పెంచుతుందని చెప్పి కూడా ఇప్పుడు అంచనాలు అయితే ఉన్నాయి. ఇంధన వాడకం, కాలుష్య ఉద్గారాలు సైతం కూడా తగ్గి పర్యావరణానికి అనుకూలంగా ఈ రవాణా విధానం ఏర్పడుతుందని చెప్పి అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. అయితే ఇక ప్రస్తుతం రైల్వే శాఖ ప్రతిష్టాత్మకంగా దక్షిణ మధ్య రైల్వే చేపట్టినటువంటి ఆ రింగ్ రైల్ ప్రాజెక్టులో కొన్ని అవాంతరాలు, అదేవిధంగా కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు రాష్ట్రానికి మరో మణిహారంగా మారినటువంటి ఈ రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టులో ఎన్నో చోట్ల ఇక భూమికి సంబంధించి ల్యాండ్ ఎక్వేషన్ సమస్యలు కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల నదులు ఉన్నాయి, మరి కొన్ని చోట్ల ఫారెస్ట్లు కూడా ఉండడంతో కూడా ప్రస్తుతం అయితే ఇంకా ఇది రైలు పట్టాలకు ఈ ప్రాజెక్ట్ ఎక్కే వరకు ఇంకెన్ని అవాంతరాలు వస్తాయని చెప్పి అయితే ఇంకా నిపుణులు కూడా కొంత సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నిటిని దాటుకొని బాలారిష్టాల తర్వాత ఈ ప్రాజెక్టు కనుక పట్టాల పైకి ఎక్కితే రాబోయే రోజుల్లో మల్టీ లెవెల్ కనెక్టింగ్తో పాటు ఇక కాలుష్య ఉద్గారాలు కూడా తగ్గి హైదరాబాద్కు సరౌండింగ్లో జిల్లాల అభివృద్ధితో పాటు తెలంగాణకు మరో మణిహారంగా ఈ ప్రాజెక్టు మారనుందని చెప్పి నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. రీజనల్ రింగ్ రైలుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అప్డేట్ విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.